సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదాః న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం. హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజభజనం. తాత్పర్యము: శుభములను ప్రసాదించువాడా ఓ శివ, ఈ లోకంలో ప్రపంచమునందు అనుభవించడానికి అవసరమైన శాశ్వతంగా ఉండని సుఖాలను సంపదలను ప్రసాదించే దేవతలు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి మొదలైన దేవతలు వేల కొలదిగా ఉన్నారు. వాళ్ళు అనుగ్రహించేవన్నీ క్షుద్రమైన, నీచమైన, స్థిరంగా ఉండని సంపదలు, సుఖములే. అటువంటి సంపదలు కావాలని కోరుకోను. ఆ దేవతలను నేను మెలకువగా ఉన్నప్పుడు తలుచుకోను. కలలోనూ వాళ్ళకి నమస్కరించను. ఇది కావాలి, అది కావాలి అని వాళ్ళెవరినీ అడుగను. వాళ్ళిచ్చే వరాలను ఆశించను. నీ పాద సేవాభాగ్యం లభించడం అనేది నాలుగు ముఖాల బ్రహ్మకు గాని, విష్ణువుకు గాని, ఇంద్రాది ఇతర దేవతలకు కూడా సాధ్యం కాదు. నేను నిన్ను చాలా కాలంగా అడుగుతూ ఉన్నాను, నీ పాదసేవా భాగ్యాన్ని ప్రసాదించమని. కనుక నాకు నీ పాదసేవా భాగ్యాన్ని అనుగ్రహించు. లోకంలో అశాశ్వతమైన సంపదలను, సుఖాలను ఇచ్చే దేవతలు ఎందరో ఉన్నారు, ఉంటారు కూడా. కానీ ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అంటోంది శాస్త్రం. శాశ్వతమైన సంపదలను, సుఖాలను, వాటిని అనుభవించడానికి తగిన ఆరోగ్యమును ప్రసాదించేవాడు పరమశివుడు ఒక్కడే. మిగిలిన దేవతలంతా మనలాగా కొంతకాలం ఉండేవాళ్ళు మాత్రమే. కనుక శాశ్వతమైన వాటిని వాళ్ళు కూడా ఇవ్వలేరు. శాశ్వతంగా ఉండడం కూడా శాశ్వతుడైన శివుడు శాశ్వతంగా ఉండే వాటిని ఇవ్వగలుగుతాడు. కనుక ఈశ్వరుని మాత్రమే కోరుకోవాలి. మరి మిగిలిన దేవతలను ఆరాధించే వాళ్ళ గతి ఏమిటి అని మనకు సందేహం వస్తుంది. శివుడే ఆయా దేవతల రూపాలలో ఉన్నాడని విషయాన్ని గుర్తించి ఆ రూపంలో ఉన్న నిన్ను ఆరాధిస్తున్నాను అంటూ ఆరాధిస్తే అసాధ్యం అనేది ఏదీ ఉండదు. తప్పక ఈశ్వరానుగ్రహానికి పాత్రులమవగలము.